అబ్బా, మామూలు ఇవ్వడం కోసం బంగారం లాంటి నిద్రపాటు చేయాలటయ్యా. కొత్త కేసు. ఏం కావాలి?
ఎస్ఐ గారు ఎక్కడ?
ఆహా, అంటే మేము పనికిరావా? ఎస్ఐఏ కావాలా? ఆ చెప్పు.
ఉన్నాడా లేడా?
ఏంటయ్యా తమాషా ఏంటి? ఎస్ఐ గట్టిగా అడుగుతున్నావు.
అది కాదండి, నా గొంతే అంత.
అట్టరా దారికి. ఏంటిగా ఎస్ఐ ఉన్నాడా నేనా? ఇక్కడ అలాంటి వాళ్ళు ఎవరు లేరు బాబు. ఈ హెడ్ అప్పలకొండే ఆల్ రౌండర్.
మరి ఏమయ్యాడు?
అడ్రస్ వచ్చాయి కానీ మనిషి అడ్రస్ లేడు. నేను మర్డర్ కేసా, రేప్ కేసా, ప్రోతల కేసా?
మర్డరు, బ్రోతలు, rape, theft, cheating, gambling, bombing, nuisance, kidnap, etcetera etcetera ఏమీ కాదు. ఎస్ఐ గారి కోసం వచ్చాను. ఏలేదు బాబు. ఇక్కడికి వచ్చి డ్యూటీలో జాయిన్ కాక ఇంటికి రాక ఏమైనట్టు వీడు?
ఈ స్కోర్ ఎంతరా?
నూట యాభైకి ఆరు కర్రలు పడిపోయినాయి.
ఒరే వెంకు,
ఒరే వెంకు, ఒరే ఒరే ఆగరా, బౌలింగ్ నీదేరా, వెళ్ళిపోతావేట్రా?
రేయ్ రేయ్, ఆగు, ఆగరా. అబ్బా అబ్బా,
నానా ఏమైంది? ఎక్కడ దెబ్బ తగిలింది? నానా
లేకపోతే నాకు దొరకకుండా పారిపోదాం అనుకున్నావా? ఇప్పుడు పారిపోయి ఎలా పారిపోతావు చూద్దాం.
నానా నన్ను చీటింగ్ చేసి పట్టుకోవడం అన్యాయం.
మరి నువ్వు చీటింగ్ చేయడం అన్యాయం కదండి. చించేస్తున్నాను, పొడి చేస్తున్నాను ఇంటికి ఉత్తరం రాసి ఇక్కడ డ్యూటీలో జాయిన్ కాకుండా ఈ కురకొక్కలతో గోరుమిళ్ళాడుతున్నావా?
అది గోడు కాదు, క్రికెట్.
ఏ ఆ క్రికెట్ బకెట్. రే, మన వంశం పరువు తీస్తున్నావు కదరా.
నాన్నా, ఈ ఊళ్ళో డీపీ గాడని దొంగ పెరుగున్నాడు. వాడు పరమ హంతకుడు, పచ్చి కిరాతకుడు. వాడు చేయని అక్రమాలు అన్యాయాలంటూ లేదు. నా సంగతి నీకు తెలుసు కదా. డీపీ గాడు ఆగరాలు నేను అస్సలు సహించను. నేను పిచ్చిగా రెచ్చిపోతాను, వాడు రెచ్చిపోతాడు, నేను రెచ్చిపోతాను, వాడు రెచ్చిపోతాడు, నేను రెచ్చిపోతాను, వాడు ఏదో చేస్తాడు, నేను చచ్చిపోతాను.
ఆ మాట అంటే నీ సిగ్గులేదురా. మన వంశం ఏంటి, మనమేంటి? రా చెప్తాను.
అది ఇప్పుడు డీపీ నన్ను వదిలే నాన్న, నాకు వద్దు నాన్న.
నోరు మూసుకురా. రై
అరే దగ్గరికి రావద్దు నాన్న, నాకు వద్దు, నేను రాను, నేను రాను, నేను రాను నాన్న, వదిలే నాన్న, వద్దు నాన్న, నేను వేసుకోను నాన్న.
రై రై, నా మాటను వేసుకోబోయే నిన్ను ఒళ్ళు వాయి కొడతాను. రా, నా మాట నా మాట రై
ప్యాంట్ వేసుకున్నాను, షర్ట్ వేసుకోను, నాకు వద్దు. అరే క్యాప్ వద్దు నాన్న, నేను క్యాప్ పెట్టుకోను, నాకు ఇబ్బందిగా ఉంటుంది, నేను వద్దు, నాకు వద్దు, ప్లీజ్ నాన్న, నా మాట వినవేంటి నువ్వు?
ఏంట్రా నువ్వు నువ్వు పోలీస్ ఇన్స్పెక్టర్వా?
ఏమిటి గుట్టు చప్పుడు కాకుండా వచ్చి గుట్టుమట్లని తెలుసుకున్నావు అనమాట. ఏమో అనుకున్నాను కానీ మీ వాడి గట్టి పిండమే.
పద.
గుడ్ లక్ గురు.
పదరా.
నేను బడికి వెళ్ళను.
అందరూ అదోలా చూస్తున్నారు. చేయి వదులు నాన్న, చేయి వదులు.
వదిలితే పారిపోదామన్నా. చిన్నప్పుడు బడికి వెళ్ళని మారం చేస్తే ఇలాగే లాక్కెళ్ళి మాస్టర్ కప్పు చెప్పేవాడిని.
ఇప్పుడు చేతులు అలా రౌడీలకి, గూండాలకి, హంతకులకి అప్పచెప్తున్నావు. నువ్వు చేస్తున్న పనికి తర్వాత చింతిస్తావు, చెప్తున్నాను.
ఏం పర్వాలేదురా,
నాన్నా నా మాట విన్నానా? ఇప్పుడు వర్జం ఉంది. ఇప్పుడు డ్యూటీలో జాయిన్ అయితే ఏ లాకప్ డెత్ కేసులోనే ఇరుక్కుని లైఫ్ లో దెబ్బతింటాను.
నోరు మూసుకునే రా.
నమస్తే సార్. వారిని నువ్వంటయ్యా పాడి పంటల ఆఫీసరు, కొత్త ఎస్ఐ వచ్చాడెవరని అనవసరంగా కంగారు పడ్డాను. వేషం బాగానే ఉంది, చేతిలో గన్నుంటే అచ్చం పెట్టల దొరలా ఉంటావు.
నువ్వు నోరు మూగిపోయావంటే హెడ్ కానిస్టేబుల్ అలా బీట్ కానిస్టేబుల్ అవుతావు, జాగ్రత్త.
నువ్వా? నువ్వు ఇందాకొచ్చి కొత్త ఎస్ఐ కావాలని అడిగావు కదూ?
అడిగాను, వీడే ఆ కొత్త ఎస్ఐ. నేను వీడి బాబుని రిటైర్డ్ హెడ్ కానిస్టేబుల్ వీరాస్వామిని. ఇదిగో వీడి జాయినింగ్ ఆర్డర్.
సార్, మీరు ఎస్ఐ అని తెలియక ఏదేదో వాగారు. మిమ్మల్ని లాకప్ లో కూడా పెట్టారు. నన్ను క్షమించండి సార్. పిల్లలు గలవాడిని, కొన్ని వచ్చిన ప్రమోషన్ వచ్చిన వాడిని.
తలతాలే, నువ్వు ఆ సీట్లో కూర్చో.
కూర్చోనా
కూర్చో
సార్ కూర్చోండి.
కూర్చో. రై, నడుము లేని ముసలమ్మ ఓగి కూర్చున్నట్టు అదే కూర్చుంటావురా. గంజి పెట్టిన యూనిఫామ్ లాగా టీవీగా దర్జాగా కూర్చో. ఎలా కూర్చో? సరే, ఇప్పుడు అడుగు, పెండింగ్ లో ఉన్న కేసుల తాలూకు ఫైల్ అని బయట పెట్టమని అడుగు.
అదే పెండింగ్ లో ఉన్న ఫైల్స్ ఇవన్నీ ఉన్నాయా?
అలాగే.
వెళ్ళబడరా, వెళ్ళు. రే వెంకు, ఇప్పుడు నాకు తృప్తిగా ఉందరా. నిన్ను ఎస్ఐగా చూడాలన్న కోరిక ఎన్నాళ్ళకి తీరిందిరా. అలాగే నా మనవణ్ణి కూడా ఎస్ఐగా చూసుకోవాలరా.
ఇంకా నేను వెళ్ళొస్తాను రవీంద్ర. అక్కడ పనులని చక్క పెట్టుకుని అమ్మని తీసుకుని వచ్చేస్తాను. నేను ఇక్కడ లేను కదా అని నువ్వు డ్యూటీకి వెళ్ళటం మానకు, తెలిసిందా? నువ్వు నీతిగా ఉన్నంతకాలం ఎవ్వరికీ భయపడనక్కర్లేదు. భయం అన్నది మన బ్లడ్ లోనే లేదురా. నిన్ను చూసి హంతకులు ఖేడీలు భయపడాలరా. అసలు నిన్ను ఎవ్వరూ ఏం చేయలేరు. ఎందుకో తెలుసా? నువ్వు తొడుక్కున్న కాకి యూనిఫారం నీకు కవచం లాంటిది. నీ తల మీద పెట్టుకున్న ఆ క్యాపు శిరస్త్రాణం లాంటిది. నీ చేతిలో ఉన్న లాఠీ వజ్రాయుధం లాంటిది. ధైర్యంగా ముందడిగై, అన్యాయాన్ని అణగదొక్కు, అక్రమాన్ని నిలువున నరికై. పోలీస్ అంటే నేనే, నేనేనా పోలీసు నిరూపి.
రండి సార్.
ఈ బంగ్లా చూస్తేనే భయంగా ఉంది, ఎందుకైనా మంచి తర్వాత వస్తాను.
అయ్యో రండి సార్. డిపి దొరగారు చాలా మంచివారు. ఒక్క మాటలో చెప్పాలంటే కరెంట్ లాంటి వారు. మన జాగ్రత్తలో మనం ఉన్నామంటే కరెంట్ వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. మన కరెంటే కాదని వేరెట్టామంటే షాక్ కొట్టి వస్తాం. నేను చూసుకుంటా రండి సార్. నమస్కారం సార్. మన ఊరికి కొత్తగా వచ్చిన ఎస్ఐ గారు మీ బ్లెస్సింగ్స్ కోసం వచ్చారు.
Good morning sir.
Duty జాగ్రత్తగా చేసుకో.
అలాగే sir.
Hello, I'm Arun, D P గారి పిఎని. ఇలా రండి. వీరు మన ఊరికి కొత్తగా వచ్చిన సబ్ ఇన్స్పెక్టర్ మిస్టర్ వెంకట్. వీరు మీ సర్కిల్ ఇన్స్పెక్టర్.
ఓ, నువ్వేనా వెంకట్ అంటే?
వీరు మన ఊరి డాక్టర్.
నమస్కారం.
హలో. ఈయన మండల ఆఫీసర్.
హలో
నమస్కారం. వీరు excise officer. Is executive engineer.
నమస్కారం.
R M O. Hello. Would you like to have some drinks?
అబ్బే నాకు అలవాట్లేదండి.
వా, గుడ్ షాట్.
Very good.
నేను వెళ్ళొస్తానండి.
Mister Venkat, one minute, come on. చూడు వెంకట్, ఆ డిపి సామాన్యమైన మనిషి కాదు. ఆయనకి ఇష్టం లేని పని ఎవరైనా చేసినా, ఆయనకి ఎవరైనా ఎదురు తిరిగినా వెనక ముందు చూడకుండా లేపేస్తాడు. అందుకే నువ్వేం చూసినా చూడనట్లే ఉండు. ప్రాణాలకు తెగించి ఆవేశంతో నోరు విప్పకు. అర్థమైందా వెంకట్?
ఓ ఓ
పిల్ల దాహంగా ఉంది, కొంచెం నీళ్లు పోస్తావా? పోయి.
యాదవ్ సచ్చినోడు వీడిదేనా చెయ్య, ఎప్పుడు ఇళ్ళు పేడిపోతుందో. అదిగో ఎస్ఐ బాబు గారు వస్తున్నారు, చెప్తాం పదవే. ఇన్స్పెక్టర్ బాబు గారు ఆపండి, ఆపండి బాబు గారు, ఆపండి, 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 ఆపండి.
బాబు ఇన్స్పెక్టర్ బాబు, చెరువు కట్టుగా నీళ్ళకెళ్తే ఆ రౌడీ అదలు నానా అలరి చేస్తున్నారు బాబు.
నీళ్ళకెళ్ళాలంటే భయంగా ఉంది బాబు.
ఎవరు వాళ్ళు?
డిపి మనుషులు బాబు. వాళ్ళకి మీరన్నా బుద్ధి చెప్పండి బాబు గారు.
చెప్పొచ్చు, దాన్నే ఉంది. కానీ వాళ్ళంతా కుర్రవాళ్ళు, ఉత్సాహవంతులు, ఏదో సరదాగా అల్లరి చేస్తారు. ఇప్పుడు కుర్రవాళ్ళు అల్లరి చేయకపోతే ముసలాళ్ళు అల్లరి చేస్తారా? ఆ విషయం మీరు గ్రహించాలి. ఇంకెప్పుడు నీళ్ళకెళ్ళకండి, జాగ్రత్త.
మీరంతా బయటికి పోండ్రా.
ఏ ఎందుకు వెళ్ళాలి?
మేము ప్యాక్ ఆడుకోవాలి ఇక్కడ.
ఇది లైబ్రరీ, క్లబ్ కాదు.
అదంతా మాకు తెలుసులే బే. పోండి. వీళ్ళందరినీ బయటికి తోండ్రా. నాయన మనకంటొస్తారా?
వద్దురా ఇప్పుడు వద్దురా. వెంకట్రా, వెంకట్, ఆగరా, ఆగు, ఆగరా.
ఆగవయ్యా బాబు,
ఒరే, మేము లైబ్రరీలో చదువుకుంటుంటే ఆ డిపి గారి మనుషులు వచ్చి మమ్మల్ని బయటికి తోసేసి వాళ్ళు పేకాడుకుంటున్నారా? అరెస్ట్, ముందు వాళ్ళు అరెస్ట్ చేయాలి.
ఉండరా ఉండరా, నా దగ్గర అది అరెస్ట్ వారెంట్ లేదు. అది కాక నాకు వేరే పని ఉంది.
ఒరే అది కాదురా, జూదవాడ వాళ్ళు అరెస్ట్ చేయడానికి వారెంట్ ఎందుకురా?
కాదురా, చెప్తారా బాబు, చెప్తా కదా.
ఒరే వెంకట్, ఒరే వెంకట్.
అత్తయ్య గారు, ఏమిటి వంటలు? అబ్బో, ముద్దపప్పు, ఆవకాయ, నెయ్యి. అత్తయ్య గారు, ముఖస్తు తనుకోపోతే మీది అమృతహస్తం అండి. కొద్ది నెయ్యి వేయండి.
గుర్రం గుడ్డిదైనా దాణా మింగడానికి ఏం తక్కువ లేదని ఇందుకు మాత్రం రెడీ. తిను తిను తిను.
ఏరా, చిన్నప్పటి నుంచి ఉప్పు కారం అలవాట్లేవా? అంతేలే, అవి తిన్న వాళ్ళకే సిగ్గు శరం ఉంటాయి. తోసేయ్.
పౌరుషం అంటే అది కూడా తిండి పదార్థం అనుకునే రకం రా.
సంతలో సోడాలు అమ్ముకునే వాళ్ళందరినీ సబ్ ఇన్స్పెక్టర్లు చేస్తే ఇలాగే ఏడుస్తుంది.
ఏం మాటలు రావి, మీకు రాను రాను నోరు ఎక్కువైపోతుంది. అవును, అతనికి పౌరుషం లేదు అయితే అన్నం తినకూడదా? నువ్వు తిను బాబు, తిను. అతనికి మీసాలే గాని రోషాలు లేవు. అయితే ఆకలి ఉండదా? నువ్వు తిన్నాయినా తిను, ఇంకొంచెం నెయ్యి వేసుకో.
కర్మ, మంచుకుండకు చలుండదు.
మనవాడికి సిగ్గు ఉండదు.